దేవుడు ఒక వ్యక్తి మోయలేని బరువు మోసుకుంటూ పోతుంటే భాగ్యరాజు గారి తండ్రి లాంటి కారుండా ఆ వ్యక్తిని దేవుడు ప్రేరేపించి, నా బిడ్డలు మోయలేని బరువు మోసుకెళ్తున్నారు, వెళ్ళి ఆ వ్యక్తిని ఎక్కించుకొని వాళ్ళ ఇంటికాడ దించమంటే భాగ్యరాజు గారు తండ్రి లాంటి వాళ్ళు దేవుడి మాటకు లోబడంట చక్కగా కారు తీసుకెళ్ళి ఆయన దగ్గర ఆపి, అయ్యా కారులో కూర్చో నేను మీ ఇంటికాడ దించుతానంటే ఆయన ఒక మాట అన్నాడంట, కారు అయితే ఎక్కుతా కానీ పైన ఉన్నదాన్ని మాత్రం నీ కారులో నేను పెట్టను. పాటలైతే పాడతా, ప్రార్థన అయితే చేస్తా, పరిచర్య అయితే చేస్తా, నా బరువును మాత్రం మందిరం విడిచిపెట్టిపోను. ఏ ఏ బరువును మందిరంలో విడిచిపెట్టి మాత్రం ఆ ఇంటికి వెళ్ళాక నా భర్త మీద తిడతాను, నా పిల్లల్ని తిడతాను. బరువు విడిచిపెట్టినోడు ఇంటికాడ గొడవలు పెట్టుకోండి. నేను ఒకటి చెబుతున్నాను ఎప్పుడైనా, ఏసయ్య మీద భారం వేసినోడు, బరువు ఇచ్చినోడు ఇంటికి పోయి ఎవరిని తిట్టడు. ఏది ఉండా ఏది లేకపోయినా కలైన గంజని కలిసి బతుకుతాడు. నీ భారం కానీ ఇక్కడ విడిచిపెట్టలేదు అనుకోండి, ఆ ఇంటికాడ తెలియని రక్తం బయటకు వస్తుంది.